హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను చారు పొడండి, చారుకి చేసి చూస్తున్నాను, మీరు ట్రై చేయండి. ముందుగా కందిపప్పు ఒక కప్పుతో కందిపప్పు, టేస్ట్కి తగ్గ ఎండుమిర్చి, నేనైతే 7 మిరపకాయలు వేసుకున్నాను. వేసుకుని ఒకసారి వేయించండి. ఇలాగ వేగాలి. అందులోనే ఒక స్పూను మినప్పప్పు, ఇది ఎర్ర కందిపప్పు అండి, అంటే మసరపప్పు అంటారు, ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా, అది వేసుకోండి, చాలా బాగుంటుంది చారుకి. అదొక కప్పు ఎర్ర కందిపప్పు. అలాగే ధనియాలు 2 స్పూన్లు ధనియాలు. ఇవన్నీ బాగా వేయించుకోవాలండి. అందులోనే కొన్ని మెంతులు కూడా వేసుకోండి, అర స్పూన్ మెంతులు. మరి ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది. ఒక స్పూన్, అర స్పూను జీలకర్ర వేసుకొని ఇందులో సోంపు, సాజీర, మిరియాలు వేసుకోండి. మీకు కావాలంటే వాము కూడా వేసుకోవచ్చు. కొన్ని ఆవాలు, అంటే ఆవాలు కూడా అర స్పూన్ వేసుకోండి. అన్నీ అందులోనే ఇది ఇంగువండి, ఇంగువ ముక్క వేసుకొని వేయించుకోండి. ఇవన్నీ వేసుకొని పక్కన చల్లారి పెట్టుకోండి. ముందుగా ఎండుమిర్చి ముందు తీసుకొని మిక్సీ చేసుకోండి. అందులోనే ఇది కూడా వేసుకోండి, ఇంగువ కూడా వేసుకోండి. వేసుకొని మెత్తగా ఆడుకోండి. అలాగే అందులో మిరపకాయలు నలిగాక ఈ పప్పులు కూడా వేసుకొని ఇలాగా గ్రైండ్ చేసుకోండి మెత్తగాని. ఇది మనం చారు పెట్టుకునేటప్పుడు చారులో పొడి వేసుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. మనం చేసిన ఈ చారు వాసనకి చుట్టుపక్కల కూడా వాసనలకు వచ్చేస్తారండి. ఏంటమ్మా మీ ఇంట్లోనని అని అడుగుతారు. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. Bye, thank you.